హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కనుక మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఎవరైతే మీలో ఎంతమంది స్వీట్ లవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఒక అద్భుతమైన స్వీట్ రెసిపీ తీసుకొచ్చానండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకోగలిగే స్వీట్ అండి. ఇది బేసిన్ హల్వా అండి. ఎక్కువగా ఈ బేసిన్ హల్వా అనేది మార్వాడి వాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళు రెగ్యులర్గా స్వీట్ తీసుకుంటారు కాబట్టి ఫుడ్లో అట్లా చేసుకుంటారండి. కానీ చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. నేను ట్రై చేద్దామని జస్ట్ ఫస్ట్ టైం చేశాను, కానీ బాగా కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఫస్ట్ మనం ప్రాసెస్ చూసేద్దాం ఏమేం కావాలో. ఒక చిన్న టీ గ్లాస్లో నేను ఒక టీ గ్లాసు శనగపిండి తీసుకున్న. అదే టీ గ్లాస్లో మీరు ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకోండి. నెయ్యి వద్దు అనుకుంటే కనుక ఎవరైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకుని మనకి ఆ నెయ్యి అనేది కొంచెం బాగా వేడైన తర్వాత మీరు తీసుకున్న ఈ శనగపిండి అనేది వేసి కొంచెం బాగా మిక్స్ చేయండి. అంటే ఉండలు లేకుండా అందులో మిక్స్ అవ్వాలి. మీకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదంతా ప్రాసెస్ అంతా కూడాను మీడియంలో లేదంటే లోలో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. మంట పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. అప్పుడు ఏమైందంటే మీకు అడుగంటకుండా వచ్చిద్ది. లేదు అంటే హైలో పెడితే తొందరగా మాడిపోయిద్ది, అడుగంటుతూ ఉంటుంది. ఇలా అడుగంటకుండా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకుని ఇట్లా ఫ్రై అయిపోవాలండి. ఇట్లా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే ఇందులో ఒక గ్లాసు, అంటే ఏదైతే మనం క్వాంటిటీకి ఒక శనగపిండి తీసుకున్నాం కదా, అదే గ్లాసు పాలు పోసి మిక్స్ చేయాలండి. అది క్లిప్ మిస్ అయింది. పాలు పోసిన వెంటనే ఇది ఇట్లా తయారయ్యిద్ది, అంటే ఇట్లా పేస్ట్ లాగా తయారయ్యిద్దండి గట్టిపడి. ఇట్లా ఉన్నప్పుడు మనం తిప్పుతూ ఉండాలి. ఇట్లా కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడు ఏం చేయాలంటే మీరు పంచదార యాడ్ చేసుకోండి. పంచదార అనేది దానికి క్వాంటిటీ ఎంత అని నేను చెప్పలేదు, నేను తక్కువ పంచదార తీసుకున్నాను. మీరు ఒక పావు నుంచి హాఫ్ గ్లాస్ దాకా తీసుకోవచ్చు నా లెక్క ప్రకారంగా అయితే. మీరు స్వీట్ తినేదాన్ని బట్టి మీరు ఆ స్వీట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. వేసి చక్కగా మొత్తం బాగా ఆ పంచదార తీసుకున్నది ఏదైతే ఉందో మొత్తం మిక్స్ అయ్యేలా తిప్పుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇందులో కావాలంటే మనకి బయట బెల్లం పొడి దొరుకుతుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు, మీ ఆప్షన్ బట్టి. బెల్లం అయితే ఇంకొంచెం చూసి మీరు యాడ్ చేసుకోండి స్వీట్ అనేది. ఇలా మొత్తం కూడా వేసి మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఏమైందంటే కొంతసేపటికి మనకి బాండీ నుంచి అతుక్కోకుండా మొత్తం సపరేట్ అయిద్దండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. చూసారు కదా, ఇట్లా రావాలి. ఇట్లా వచ్చినప్పుడు మీరు ఇందులో యాలుక్కాయల పౌడర్, అలాగే ఏంటంటే కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా అని జస్ట్ నేను మామూలుగా ట్రై చేశాను, వచ్చిద్దా రాదా అని, కానీ చాలా బాగా కుదిరింది. కాబట్టి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనకి 15 నిమిషాల లోపే మనకి హల్వా అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కాబట్టి చక్కగా ఇలా తయారు చేసి ఎవరైనా మనకి ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా చిన్నగా ఏదైనా పూజలు ఉన్నప్పుడు కానీ మనం నైవేద్యం ఏదైనా చక్కగా ఇట్లా చేసి పెట్టుకోవచ్చు. ఓకేనా? మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.